Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ ఒక సింపుల్ రైస్ రెసిపీ అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది లంచ్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేయడానికి కూడా చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఏమనుకుంటున్నారు? క్యాబేజ్ పులావ్ అండి. కుక్కర్లో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే దీనికోసం ఒక బౌల్లో వన్ గ్లాస్ వరకు బాస్మతి రైస్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకొని దీన్ని ఒక టూ టు త్రీ టైమ్స్ పాటు బాగా వాష్ చేసుకోవాలండి రైస్ని. తర్వాత రైస్లో వాటర్ తీసేసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ వేసేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ అవనివ్వండి. తర్వాత కుక్కర్లో ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. టూ స్పూన్స్ దాకా గీ వేసుకోండి. గీ కొంచెం మెల్ట్ అయిపోయాక బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. స్టార్, మరాఠీ మొగ్గ, జాపత్ని, బిర్యానీ ఆకు, షాజీరా వేసేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక ఆనియన్ని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు దాకా గ్రీన్ చిల్లీస్ వేసుకోండి. వేసి ఒకసారి అలా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక చిన్న కప్పు దాకా జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసేసుకొని ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఇలా కొంచెం కలర్ మారిపోయాక ఒక టొమాటో వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని వేసుకొని టొమాటో బాగా మగ్గాలన్నమాట. సో ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఆపుతూ టొమాటోని బాగా మగ్గించుకోండి. తర్వాత టొమాటో మగ్గిపోయాక వన్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ఒక పెద్ద కప్పు దాకా క్యాబేజ్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అది కూడా వేసేసుకొని ఒకసారి క్యాబేజ్ని బాగా మగ్గిచ్చేసుకోండి. ఎక్కువ టైం అయితే పట్టదండి క్యాబేజ్. తర్వాత మన రుచికి సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసేసుకొని దీన్ని ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గిచ్చేసుకోండి. తర్వాత ఒక టూ స్పూన్స్ దాకా పెరుగు వేసుకొని ఒకసారి పెరుగుని బాగా కలుపుకోవాలండి. సో దీన్ని విధంగా ఒక వన్ మినిట్ పాటు బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకోవాలన్నమాట. వన్ గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ఎసరు వచ్చేంత వరకు బాగా మరిగించుకోండి. ఇలా ఎసరు వస్తున్నప్పుడు సాల్ట్ అది అడ్జస్ట్ చేసేసుకొని నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకోవాలండి. వేసేసి ఒకసారి మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. రైస్ కలవాలి కదా, సో ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక కుక్కర్ పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు వదిలేసేయండి. తర్వాత టూ విజిల్స్ వచ్చాక మూత తీసి చూద్దామండి. చూడండి, రైస్ అనేది ఎక్కడ సివడకుండా చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా. ఎక్కడా సివడలేదు, అదే కాకుండా కింద కూడా అంటలేదు, చాలా బాగా వచ్చిందండి. అంతే, చాలా సింపుల్ కదా. క్యాబేజ్ పులావ్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.